దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందురు. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో ప్రాముఖ్యమైన విషయాన్ని మాట్లాడటానికి ఈ సమయాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు కదా. ఎన్నోసార్లు కదా నీ జీవితంలో నీవు అనుకోవచ్చు, నాకు వాళ్ళు అన్యాయం చేశారు, వీళ్ళు అన్యాయం చేశారు, నేను నష్టపోయాను, నేను మనుషులు నమ్మితే మనుషులు నన్ను మోసం చేశారు, నాకంతా అన్యాయమే జరిగింది అని కొన్ని సందర్భాల్లో అనేక మందికి చెప్పుకుంటూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, కొన్నిసార్లు కన్నీళ్లతో కదా కాలం గడుపుతూ ఉంటాం. అయితే ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అదేమిటయ్యా అంటే, దేవుడు ఉన్నాడు, ఆయన నిశ్చయముగా న్యాయం తీరుస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని పైన ఆధారపడి దేవునికి నచ్చినట్లుగా జీవిస్తూ దేవుడు చేయమన్న దానిని నువ్వు చేస్తూ ఈ లోకములో నువ్వు ముందు కొనసాగుతూ ఉంటే కొంతమంది మనుషులు నిన్ను ఉపయోగించుకోవచ్చు, లేకపోతే నీ ద్వారా లాభం పొందొచ్చు, నీ ద్వారా వాళ్ళు మరొక స్థాయికి ఎక్కించబడవచ్చు. అప్పుడు నీవు అనుకుంటావు కదా, నాకు అన్యాయం జరిగింది, నన్ను అన్యాయం చేశారు అని. కానీ దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడికి అన్నీ తెలుసు. నువ్వెంత కష్టపడ్డావో తెలుసు, ఎంత ప్రయాసపడ్డావో తెలుసు, ఎంత నష్టపోయావో తెలుసు. కానీ ఆయన నీకు న్యాయం తీరుస్తాడు. ఆయన నువ్వు పోగొట్టుకున్న దానికంటే తిరిగి నాలుగంతలుగా నీ జీవితంలో సమకూర్చి నిన్ను సంతోషపెట్టగలడు. ఈ వాక్యములో ఏమి రాయబడింది అంటే, మనుషులు చెప్పుకుంటారంట ఏమని, ఇదిగో న్యాయంగా, నీతిగా, పరిశుద్ధంగా ఆ వ్యక్తి జీవించాడు, న్యాయంగా నిలబడ్డాడు, తను అన్యాయం చేయదలుచుకోలేదు, దేవునికి భయపడి అతను జీవిస్తూ ఉంటే తనను వాడుకొని లేకపోతే తన ద్వారా లాభం పొంది అది అన్యాయం చేశారు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదు. మనుషులు ఒకవేళ ఆ వ్యక్తికి అన్యాయం చేసినా దేవుడు అతనికి న్యాయం చేశాడని ఒకరు చెప్పుకుంటారు అని ఈ వచనంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ రోజున నువ్వు ఎక్కడా కూడా మరి చింతించవద్దని, ఎక్కడా కూడా నువ్వు భయపడవద్దని, నిన్ను దేవుడు చూస్తూ ఉన్నాడని, దేవుడు నీకు న్యాయం చేస్తాడని దేవుని సేవకుడిగా నేను నీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి సమృద్ధితో నింపి మనుషులందరూ నీ గురించి చెప్పుకోబోతూ ఉన్నారని ఈ వాక్యాన్ని బట్టి నేను నీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, కనికరం కలిగిన దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నువ్వు అన్యాయస్తుడువు కాదయ్యా, అయ్యా న్యాయం తీర్చేవాడివి. అయ్యా నువ్వెన్నడూ నీ యందు విశ్వాసం ఉంచి నీ కొరకు బ్రతుకుచున్న వారిని, నీకు భయపడుతున్న వారిని అయ్యా నీవు తగిన సమయంలో హెచ్చించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా అయ్యా చేయగలిగిన దేవుడు అని ఈరోజు మాకు నేర్పించిన ఈ వాక్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే నిరాశలో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే కన్నీటిలో ఉన్నారో, నాకు అన్యాయం జరిగిందనుకుంటున్నారో వాళ్ళందరినీ ఈ మాటలతో ఆదరించి బలపరిచి నీ సన్నిధిలో ఆనందించేవారిగా చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలు.